రామగిరి మండలం ముస్త్యాల గ్రామంలో గ్రామ సర్పంచ్ రామగిరి లావణ్య ఆధ్వర్యంలో శనివారం మంత్రికి వెళ్లే మెయిన్ రోడ్డు దగ్గర కమాన్ దగ్గర నుంచి సిసి రోడ్డు పనులను ప్రారంభించారు. ఈ సందర్భంగా సర్పంచ్ రామగిరి లావణ్య మాట్లాడుతూ, మా గ్రామస్తులకు కమాన్ దగ్గర రోడ్డు లేక చాలా ఇబ్బంది పడుతున్నారని జీఎం చింతల శ్రీనివాస్కి తెలపడం జరిగిందని సర్పంచ్ అన్నారు. జీఎం వెంటనే స్పందించి రెమిడేషన్ ప్లాన్ ఫండ్ నుంచి ఏడు లక్షల నలభై ఏడు వేల రూపాయలు సీసీ రోడ్డును మంజూరు చేయడం జరిగిందన్నారు. ఈ సందర్భంగా సింగరేణి జీఎంకి, ఎన్విరాన్మెంట్ ఆంజనేయుల ప్రసాద్కి, సివిల్ డిపార్ట్మెంట్ వాళ్లకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. కార్యక్రమంలో కార్యదర్శి పరశురాం, సివిల్ డిపార్ట్మెంట్ రవి, కాంట్రాక్టర్, గ్రామస్తులు పాల్గొన్నారు. సిటీ న్యూస్లో ఇప్పుడు ఒక షార్ట్ బ్రేక్.
సమ్మక్క సారలమ్మ జాతర కొరకై చీరలపై భారీ ఆఫర్లు. రేపటి రద్దీకై నేడే కొనుగోలు చేయండి. శ్రీ సుమంగల్ సెలక్షన్స్, లక్ష్మీనగర్, గోదావరిఖని.
చీరలపై భారీ ఆఫర్లు. వంద రూపాయలకే సింథటిక్ చీర ఐదు మీటర్లు, నూట యాభై రూపాయలకే కాటన్ చీర విత్ బ్లౌజ్, నూట తొంభై తొమ్మిది రూపాయలకే రెమ్జిమ్ కాటన్ చీరలు విత్ బ్లౌజ్, నాలుగు వందల రూపాయలకే రెండు షిఫాన్ చీరలు విత్ బ్లౌజ్, ఐదు వందల రూపాయలకే రెండు మార్బుల్ చీరలు విత్ బ్లౌజ్, ఐదు వందల రూపాయలకే రెండు జరీనా చీరలు విత్ బ్లౌజ్, ఆరు వందల రూపాయలకే రెండు మాస్ క్రేప్ చీరలు విత్ బ్లౌజ్, పదహారు వందల రూపాయలకే రెండు బెంగళూరు ఫ్యాన్సీ చీరలు విత్ బ్లౌజ్, రెండు వేల రూపాయలకే రెండు బెంగళూరు చీరలు విత్ బ్లౌజ్, రెండు వేల రూపాయలకే రెండు ఆంబోస్ పట్టు చీరలు, రెండు వేల రూపాయలకే రెండు సాఫ్ట్ సిల్క్ పట్టు చీరలు, మూడు వేల రూపాయలకే రెండు బిగ్ బార్డర్ గోల్డ్ టిష్యూ చీరలు విత్ బ్లౌజ్, నాలుగు వేల రూపాయలకే రెండు సిల్వర్ బిగ్ బార్డర్ పట్టు చీరలు విత్ బ్లౌజ్.
సమ్మక్క సారలమ్మ జాతర కొరకై చీరలపై భారీ ఆఫర్లు. రేపటి రద్దీకై నేడే కొనుగోలు చేయండి. శ్రీ సుమంగల్ సెలక్షన్స్, లక్ష్మీనగర్, గోదావరిఖని.